పురుషులకు పొదుపు సంఘాలు ఎంత రుణం ఇస్తారంటే? మహిళలకు డ్వాక్రా గ్రూపులు ఉన్నట్లుగా ఏపీలో అసంఘటిత రంగంలోని పురుష కార్మికుల కోసం పొదుపు సంఘాలు ఏర్పాటవుతున్నాయి. పట్టణాలతో పాటు ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు డ్వాక్రా పథకాన్ని 1982లో ప్రారంభించారు. మహిళల ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేందుకు వారికి స్వయం ఉపాధి కల్పించడమే ఈ డ్వాక్రా పథకం ముఖ్యోద్దేశం. డ్వాక్రా గ్రూపు మహిళలకు తక్కువ వడ్డీతో రుణ సౌకర్యం ద్వారా జీవనోపాధి అందించడమే లక్ష్యంగా ఆ పథకాన్ని కేంద్రం అమల్లోకి తెచ్చింది. ఇప్పుడు పట్టణాల్లో అసంఘటిత రంగంలో పనిచేసే పురుషులకు కూడా ఇదే మాదిరి స్వయం శక్తి బృందాలను ఏర్పాటు చేసి రుణాలను అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పురుషుల స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేస్తోంది. ఏప్రిల్ 1 నుంచి దేశవ్యాప్తంగా మొదలు కానున్న ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలోని విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఇప్పటికే 2841 గ్రూపులను ఏర్పాటు చేసినట్లు మెప్మా మేనేజింగ్ డైరెక్టర్ తేజ్ భరత్ వెల్లడించారు. జాతీయ పట్టణ జీవనోపాధుల మిషన్ 2.0 గైడ్లైన్స్ ప్రకారం మహిళల స్వయం సహాయక గ్రూపుల మాదిరిగా పురుషులకు కూడా రుణాలను అందించేందుకు తోడ్పాటు అందిస్తామని తెలిపారు. అసంఘటిత రంగ కార్మికులు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందేలా ఈ పథకాన్ని రూపొందించారని తేజ్ భరత్ తెలిపారు. గ్రూప్లో కనీసం ఎంతమంది ఉండాలంటే 5గురు పురుషులతో గ్రూప్ ఏర్పాటు చేయాలి. గరిష్టంగా ఎంతమంది అయినా ఉండవచ్చు. ఒక గ్రూపుగా ఏర్పడితే బ్యాంకులు రుణాలను అందజేస్తాయి. ఆ మొత్తాలను తిరిగి వాయిదాల రూపంలో చెల్లించవచ్చు. ప్రతి సభ్యుడు నెలకు కనీసం 100 రూపాయలు పొదుపు చేయాలి. ఉదాహరణకు 5గురు సభ్యులు ఓ గ్రూపుగా ఏర్పడి ఒక్కొక్కరు ప్రతి నెల 500 3 నెలల పాటు క్రమం తప్పకుండా పొదుపు చేస్తే ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ కింద 25,000ను అందిస్తుంది. ఈ మొత్తంతో 6 నెలల పాటు క్రమం తప్పకుండా గ్రూప్ సభ్యులు పొదుపు చేస్తే అకౌంట్లో ఉన్న మొత్తానికి ఫస్ట్ లింకేజ్ కింద బ్యాంక్ 6 రెట్లు రుణం అందిస్తుంది. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు, తోపుడు బండ్లు, రిక్షా కూలీలకు, గిగ్ వర్కర్స్, స్విగ్గీ, జొమాటో వంటి ఆన్లైన్ సంస్థల్లో పనిచేసే వారికి, వేస్ట్ వర్కర్స్, పారిశుద్ధ్య కార్మికులు, డొమెస్టిక్ వర్కర్స్, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, తోటమాలీలకు, కేర్ వర్కర్స్, వృద్ధులకు సహాయకులుగా పనిచేసే వాళ్లకు, పిల్లల సంరక్షణ కేంద్రాల్లో పనిచేసే వారికి అందజేస్తుంది. NULM 2.2 guidelines మేరకు ఈ 6 అసంఘటిత రంగాల్లోని కార్మికులకు రుణాలను అందజేస్తామని మెప్మా ఎండీ తేజ్ భరత్ తెలిపారు. చంద్రబోస్ కన్స్ట్రక్షన్ పేరిట ఓ గ్రూపు పెట్టుకున్నాం. జనవరిలో మొదలు పెట్టాం. ప్రతి నెల 500 రూపాయలను పొదుపు చేస్తున్నాం. ఇంకా రుణం రాలేదు. కానీ ఇలా పొదుపు చేయడం బాగానే ఉందని భవన నిర్మాణ కార్మికుడు జి రమేష్ తెలిపారు. ఫ్లిప్కార్ట్ డెలివరీ బాయ్గా ఉన్న తాను మరో 9 మంది కలిసి శివకాశి గ్రూప్ పేరిట నెలకు 300 రూపాయలు పొదుపు చేస్తున్నామని, త్వరలోనే రుణం వస్తుందని అధికారులు హామీ ఇచ్చారని విజయవాడ దేవీనగర్కు చెందిన గిగ్ వర్కర్ ఎం దుర్గాప్రసాద్ తెలిపారు. తాను మరో నలుగురితో కలిసి శ్రీ విజయదుర్గ గిగ్ వర్కర్స్ పేరిట గ్రూపుగా ఏర్పడి ప్రతి నెల 300 రూపాయలను పొదుపు చేస్తున్నామని విశాఖలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్న ఆనంద్ తెలిపారు. అయ్యప్ప భవన నిర్మాణ కార్మికుల సంఘం పేరిట ప్రతి నెల 1000 రూపాయలు పొదుపు చేస్తున్నామని విశాఖకే చెందిన భవన నిర్మాణ కార్మికుడు తిరుపతిరావు మరో నలుగురు తెలిపారు. ఇలా పొదుపు సంఘాలను ఏర్పాటు చేయడం ద్వారా పురుషుల్లో పొదుపు అలవాటును మరింతగా పెంచవచ్చు. ఇక బ్యాంకుల నుంచి ఇప్పించే రుణాల ద్వారా వారి ఆర్థిక స్థితిగతులు మరింతగా మెరుగుపడతాయని భావిస్తున్నాం. ఇప్పుడు పైలట్ ప్రాజెక్టుగా విజయవాడ, విశాఖల్లో గ్రూపులుగా ఏర్పాటు చేస్తున్నాం. అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి పట్టణాల్లో కూడా వర్క్ మొదలు పెట్టాం. రాష్ట్రమంతటా అన్ని చోట్ల ఇలా పురుషులకు పొదుపు సంఘాలు ఏర్పాటు చేయిస్తామని తేజ్ భరత్ తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.